భారత స్వాతంత్ర్య ఉద్యమం అంటే మనకు గాంధీజీ, నెహ్రూ, భగత్ సింగ్ లాంటివారు గుర్తుకొస్తారు కదా? కాని ఈ ఉద్యమంలో క్రైస్తవ సమాజం నుండి వచ్చిన ఎందరో యోధులు కూడా ముఖ్యమైన పాత్ర పోషించారు. వారెవరో తెలుసా? ఈ రోజు వీడియోలో మనం అలాంటి కొందరు క్రైస్తవ స్వాతంత్ర్య సమరయోధుల గురించి తెలుసుకుందాం. మొదటిగా టైటస్ జీ గురించి చెప్పుకుందాం. కేరళలోని మారామన్ నుండి వచ్చిన ఈయన ఒకటి తొమ్మిది మూడు సున్నాలో గాంధీజీ దండి ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్న ఏకైక క్రైస్తవుడు. గాంధీజీ ఈయన్ని టైటస్ జీ అని గౌరవంగా పిలిచేవారు. బ్రిటిష్ ఉప్పు చట్టాన్ని ఎదిరించిన ఈ యోధుడు మనకు స్ఫూర్తి. అక్కమ్మ చెరియన్. తిరువితాంకూర్ భాన్సీ రాణి అని పిలిచే అక్కమ్మ చెరియన్ కేరళలో బ్రిటిష్ అనుబంధ రాజ్యంలో స్వాతంత్ర్యం కోసం పోరాడారు. ఒకసారి ఇరవై వేలు మందితో ర్యాలీ నడిపించి బ్రిటిష్ అధికారులను ఆశ్చర్యపరిచారు. రాజ్కుమారి అమృత్ కౌర్. పంజాబ్ రాజకుటుంబంలో పుట్టిన రాజ్కుమారి అమృత్ కౌర్ గాంధీజీ సన్నిహితురాలు. స్వాతంత్ర్యం తర్వాత భారతదేశంలో మొదటి ఆరోగ్య మంత్రిగా పనిచేశారు. ఆమె జైలు శిక్షలు అనుభవించినా ఉద్యమం కోసం అలుపెరగక పనిచేశారు. జెసి కుమారప్ప ఒక ఆర్థికవేత్త మరియు సత్యాగ్రహి. గాంధీజీ ఆదర్శాలను అనుసరించి యంగ్ ఇండియా పత్రిక సంపాదకుడిగా పనిచేశారు. ఆయన గ్రామీణ ఆర్థిక వ్యవస్థను ప్రోత్సహించారు. చార్లెస్ ఆండ్రూస్ ఒక ఇంగ్లీష్ మిషనరీ, కాని భారత స్వాతంత్ర్యం కోసం పోరాడారు. గాంధీజీని దక్షిణాఫ్రికా నుండి భారత్కు తిరిగి రప్పించడంలో కీలక పాత్ర పోషించారు. కేరళలోని సిరియన్ క్రైస్తవుడైన జార్జ్ జోసెఫ్ వైకం సత్యాగ్రహంలో నాయకత్వం వహించారు. బ్రిటిష్ వ్యతిరేక పత్రికలు నడిపి జైలుకు వెళ్లారు. మధుసూదన్ దాస్. ఒడిషా నుండి వచ్చిన మధుసూదన్ దాస్ ఒడిషా రాష్ట్ర ఏర్పాటుకు కృషి చేశారు. ఆయన క్రైస్తవ న్యాయవాదిగా జాతీయవాదాన్ని ప్రోత్సహించారు. పండిత రామబాయి. పండిత రామబాయి ఒక సామాజిక సంస్కర్త, వితంతువుల హక్కుల కోసం పోరాడి బ్రిటిష్ పాలనపై విమర్శలు చేశారు. ఈ క్రైస్తవ స్వాతంత్ర్య సమరయోధులు భారత స్వాతంత్ర్య ఉద్యమంలో తమ వంతు కృషి చేశారు. వీరి త్యాగాలు మన చరిత్రలో ఒక ముఖ్యమైన భాగం.